ఓం నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే. కరుణాపారవార వరుణాలయ గంభీర నారాయణ, నవనీరద సంకాశ కృత కలికల్మషనాశక నారాయణ, గోవర్ధన గిరిరమణ గోపీ మానసహరణ నారాయణ, తీర విహార సజ్జన ఋషి మందార నారాయణ, నారాయణ నారాయణ జయ గోవింద హరి గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల నారాయణ హరే. జై శ్రీరామ్. చర్చ ప్రారంభంలో శ్రావణభూతి గురువును చూచి, గురువుగారు, ఇలాంటి విపల్ వికల్ప విపర్య వృత్తులను తెలుసుకోలేక మానసిక వ్యధతో అనేక రకాలైనటువంటి వ్యతిరేక భావాలతో జీవిస్తూ మానసిక వ్యాధులతో జీవిస్తున్న వారికి ఎలా ఉపశమనం మనం కలగచేయాలి అని అడిగాడు శ్రావణభూతి. అందుకు సత్యనిష్ట గురువు, నాయన, మొదట్లోనే మనం ప్రారంభంలో చెప్పుకున్నాం, మాటే మంత్రము. మన మాటలు ప్రసన్నంగా, శాంతంగా, వినడానికి వింపుగా, మనసుకు హాయిగా, ప్రకృతి యొక్క అంద సౌందర్యాలను కళ్ళకు కట్టినట్టు చెబుతూ ప్రకృతి రమణీయత, ప్రకృతిలో ఉన్నటువంటి మహానందం, ప్రకృతి దృశ్యాల యొక్క మన మనో ప్రశాంతతను వారిలోకి తీసుకెళ్ళి తరువాత పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి వారికి విశ్రాంతి కలగజేయాలి, ఉపశమనం కలగజేయాలి. మన మాటలు వారికి మంత్రాల్లా వినబడాలి. ఆ మాటలు వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపాలి, మనోప్రశాంతతను సంకల్పించాలి. మనోప్రశాంతత పొందినప్పుడు మాత్రమే వారు ఎటువంటి జ్ఞానాన్నైనా స్వీకరించడానికి వారి యొక్క మానసిక పరిస్థితి అంటే చిత్త పరిస్థితి అంగీకరిస్తుంది. లేదు అంటే ఎక్కడ ఒక చిన్న వ్యతిరేకమైనటువంటి భావన వారిలోకి వెళ్ళిపోతే వెంటనే మరలా ప్రతిస్పందించి మళ్ళీ అదే ప్రవృత్తిలోకి వెళ్ళిపోతారు. మానసిక వికారంలోకి వెళ్ళిపోయి దుఃఖాన్ని మన్ మనోవ్యధను పొందుతూ జీవిస్తారు. కనుక మీరు జ్ఞానాన్ని బోధించేటప్పుడు వారి యొక్క పరిస్థితిని గమనించి వారి స్థాయికి మీరు వెళ్ళి ఆ స్థాయి నుంచి వారిని మెల్లగా జ్ఞానం వైపు మరల్చాలి. జ్ఞానం వైపు మరల్చాలి అంటే మొట్టమొదటిటువంటి శక్తివంతమైన ఆయుధం ఏమిటంటే శ్వాసక్రియ.
ఈ శ్వాసక్రియను ఎవరైతే సరైన రీతిలో పట్టుకుంటారో, ఆచరిస్తారో వారికి మనస్సు స్వాధీనమవుతుంది. ఈ శక్తి మాటలకు, శ్వాసకు, ఈ రెండుకి మాత్రమే అంతటి బలవంతరమైనటువంటి మహత్యం ఉంది. శ్వాస విధానాన్ని మనం ప్రాణాయామాన్ని చెప్పుకున్నాం. యోగంలో ప్రాణస్వరూపం గురించి పతంజలి మహర్షి గారు చాలా చక్కగా వివరించారు. స్వామి వివేకానంద కూడా అతి గొప్ప వ్యాఖ్యానం చేశారు. ప్రాణాయామ అనేది గాలి తీసుకొని విడిచిపెట్టడం కాదు, ప్రాణశక్తి అయినటువంటి విశ్వశక్తి అంతా నిండి ఉండే ఒక మహత్తర శక్తిని కిందికి తీసుకువచ్చి మనలో ప్రవేశపెట్టుకోవాలి. మనలో ప్రవేశించబడినటువంటి ఆ జ్ఞానం వారిలోకి ప్రవేశించేలా చేయాలి. విధంగా అయితే కొలిమిలో వేడిలో ఒక ఇనుప తీగను ఉంచితే ఆ వేడి నెమ్మది నెమ్మదిగా మొదటి నుంచి ఇనుప చువ్వ చివరి వరకు వచ్చి మన వేళ్లకు తగులుతుంది. మన వేళ్ళు కూడా వేడి అయిన వెంటనే మనం దాన్ని కాలుతుంది అనేటువంటి భావన కలిగి తీసేస్తాం. అదేవిధంగా జ్ఞానం కూడా అంటే మనోవైకల్యాన్ని కలిగినటువంటి వారిలో ఏ విధంగా ప్రసరిస్తుందో, నీరు పల్లం వైపు ఏ విధంగా ప్రవహిస్తుందో, స్వచ్ఛమైనటువంటి వాయువు ఎటువంటి ఆనందాన్ని ఇస్తుందో, మనసుపై ప్రభావం చూపుతుందో తెలుసుకొని ఇవి వారికి అర్థమయ్యే రీతిలో వారి లోపలికి ప్రసరించేలా చెయ్యాలి. మొదట మనం ఏం చెయ్యాలి? జ్ఞానేంద్రియాలను ఏకం చెయ్యాలి. జ్ఞానేంద్రియాలు మనసులో ఐక్యమైపోవాలి. ఎలా సాధ్యం? అందుకు మన మాటలు, మన యొక్క చూపులు, తర్వాత శ్వాస విధానం, ఈ మూడు పద్ధతులను వారిలో ఒకే మారు ప్రవేశపెట్టగలిగే శక్తి మనలో ఉండాలి. ముఖ్యంగా ఆలోచనలు అనేవి మాత్రమే ఈ మనస్సుని ఉన్నతంగా స్థాయికి తీసుకెళ్ళగలదు, లేదా అదో అధోగతి పాలు చేయగలదు. మానసికమైనటువంటి రోగాలను కల్పించే విధంగా మార్చేసేటువంటి శక్తి ఈ ఆలోచనలకు ఉంది. కనుక అటువంటి ఆలోచనలను మీ స్వాధీనంలోకి తీసుకోవాలి. మీరు బోధకులు కదా, ఈ జ్ఞానాన్ని మీరు పొందుతూ ఉన్నారు. వారికి సామాన్యులు తెలియదు కనుక వ్యాధిగ్రస్తులు ఎక్కువ స్థాయిలో వారి యొక్క ప్రభావం ఉన్నప్పుడే మనం వారిని నయం చేయవచ్చు. వారు సగం స్థాయి కంటే ఇంకా దాటిపోతే అప్పుడు మనం ఏం చేయలేం. వారికి వైద్యుల యొక్క సహాయమే అవసరం. మందుల ద్వారా వారు వారి వారి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ మానసిక రోగములు, రో మానసికమైనటువంటి బాధలు పడేవారిని ప్రాథమిక స్థాయిలను గుర్తించి సహాయం అందించగలిగితే వారిని మరలా మన సా సామాన్యమైన రీతిలోకి మానసిక ఆరోగ్య సమస్య నుండి బయటకు వచ్చాక ఎలా ఉన్నారో ఆ స్థితికి మనం తీసుకొచ్చేలాగా మన యోగం ఉపయోగపడుతుంది. మన యోగం అతి గొప్పమైనటువంటి శక్తి కలది. శాస్త్ర.